హాయ్ మిత్రులారా, ఇదిగో చూడండి జనప్రభంజనం. ఈ ఇండస్ట్రీ కొన్ని లక్షలాది మందిని కోటీశ్వరులను తయారు చేసిన ఇండస్ట్రీ. ఆ ఇండస్ట్రీని మనకు భారత ప్రభుత్వం నైన్టీన్ నైంటీ సిక్స్లోనే మనకు పరిచయం చేసింది. కానీ మనకు తెలియాల్సిన విషయం మళ్ళా ఏంటంటే, మనకు పేద మధ్యతరగతి ఈరోజు కోటీశ్వరులుగా చేసిన ఒకే ఒక ఇండస్ట్రీ, లక్షలాది మంది ఈరోజు మల్టీ మిలియనర్స్గా తయారు చేసిన ఒకే ఒక ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఈరోజు ఇరవై రెండు వేల కోట్లతో ఈరోజు భారత ప్రభుత్వంలో ఒక అత్యంత అద్భుతమైన ఇండస్ట్రీగా ఎదుగుతున్న ఒకే ఒక ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఈరోజు కోటీశ్వరులు కావాలంటే ఖచ్చితంగా కోట్లు పెట్టుబడి పెట్టాల్సిందే. అది పెట్టుబడి పెడితే తప్ప మన కోట్లు సంపాదించవచ్చు అనే విషయం చిన్న పిల్లాడికి అడిగినా తెలుస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే విజేత అవుతావు, నీ తరాలను మార్చిన వాడు అవుతావు. అందుకే ఈ అవకాశం ప్రతి ఒక్కరూ వినియోగించుకునేటట్లు మనకి ఈరోజు గవర్నమెంట్ ఒక పటిష్టమైన చట్టాన్ని ఏర్పరిచింది.